మహాభారతాన్ని రచించింది వ్యాసుడు. అయితే వ్యాసుని జననం గురించి తెలుసుకుందాం. వ్యాసుడి తల్లిదండ్రులు సత్యవతి, పరాశర మహర్షి. ఒకానొకప్పుడు పరాశర మహర్షి యమునా నదిని దాటాల్సి వస్తుంది. ఆ సమయంలో అక్కడ పడవ నడుపుతున్న మహిళ మత్స్యగంధే. ఆమె చాలా అందంగా ఉంటుంది. ఆమెని చూసి మోహితుడవుతారు పరాశర మహర్షి. కానీ ఆమె శరీరం నుంచి చేపల వాసన అనేది వస్తుంది. అయితే అప్పుడు పరాశర మహర్షి ఆమెకి ఒక వరాన్ని అయితే ఇస్తారు. ఆ ప్రకారం ఆమె శరీరం నుంచి వచ్చే చేపల వాసన పోయి కస్తూరి వాసన వస్తుంది. అది ఆయన ఇచ్చినటువంటి వరం. అందుకే ఆమె పేరు సత్యవతి అని పేరు వచ్చింది. పరాశరుడు సత్యవతితో గడపడానికి ఒక చీకటి ద్వీపాన్ని సృష్టించారు. ఆ ద్వీపంలోనే వారికి ఒక కుమారుడు కూడా జన్మించారు. అతడే వ్యాసుడు. వ్యాసుడు నల్లని శరీరంతో జన్మించాడు కాబట్టి అతన్ని కృష్ణుడని కూడా అంటారు. ద్వీపంలో జన్మించడం వల్ల అతన్ని ద్వైపాయనుడు అని కూడా అంటారు. ఈ రెండు పేర్ల కలయికతోనే అతన్ని కృష్ణ ద్వైపాయనుడు అని కూడా పిలుస్తారు. వ్యాసుడు జన్మించినప్పటి నుంచి అతడు గొప్ప తపస్వి మరియు జ్ఞాని. అతడు జన్మించిన వెంటనే తల్లిదండ్రులను వదిలి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. అవసరమైనప్పుడు తిరిగి మళ్ళీ వస్తానని తన తల్లికి మాట ఇవ్వడం కూడా జరిగింది. వ్యాసుడు మహాభారతాన్ని రచించాడు. అంతేకాకుండా వేదాలను 4 భాగాలుగా విభజించి లోకానికి అందించారు. కావున వేదవ్యాసుడు అని ఈయనకి పేరు వచ్చింది. ఓకే, సో ఈరోజు మనం వ్యాసుని గురించి తెలుసుకుందాం. అయితే వ్యాసుని యొక్క మరొక పేరేంటో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, thank you.